Hi everyone, welcome back to our channel. ఈరోజు మేము chilakalapudi వెళ్దామనేసి బయలుదేరామండి. మేము కొండపల్లి నుండి 12కి అలా స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. పొద్దున్నే బయలుదేరి ఉంటే బాగుండేదేమో, కాకపోతే లేట్ అయిపోయింది. విజయవాడ అయితే రీచ్ అయిపోయామండి. విజయవాడ నుండి మచిలీపట్నం బస్సు అయితే ఎక్కాము. ఇంకా లంచ్ చేయటం కూడా అవ్వలేదండి, టైం సరిపోలేదు. లంచ్ కూడా నేను బాక్స్ పెట్టుకొని వచ్చేసాము, బస్సులోనే తిన్నాము. నేను మా అమ్మ ఇద్దరం కలిసి బయలుదేరామండి. బెండకాయ ఫ్రై, టమాటా పచ్చడి చేశానమాట. ఇంకా బస్సులోనే లంచ్ అయితే అయిపోయింది. బస్సు కూడా ఖాళీగా ఉందండి. ఇంకా బందర్ అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇదైతే కోనేరు సెంటర్ అండి. ఇక్కడ 4 రోడ్ల సెంటర్ అంటారు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడి నుంచే వెళ్ళాలన్నమాట. విజయవాడ నుంచి ఇటు లెఫ్ట్కి అయితే వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. బందర్ బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా అక్కడ నుండి ఆటోలో chilakalapudi వెళ్ళామన్నమాట. ఇదిగోండి, అక్కడ స్వామివారికి పటికి బెల్లం ప్రసాదం పెడతారండి, అందుకని పటికి బెల్లం అయితే తీసుకున్నాము. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇవన్నీ ఇంతకుముందు మా చిన్నప్పుడు షాప్స్ ఉండేవండి, బొమ్మల కొట్లు ఉండేవి. ఇప్పుడైతే ఏమీ లేవు. ఇదిగోండి, రుక్మిణి పాండురంగ స్వామివారి దేవాలయం అనమాట. కీర పండరీ క్షేత్రం అంటారు. ఇప్పుడు ఈ గోల్డ్ కవరింగ్ షాప్సే పెట్టారండి గుడి దగ్గర. అంతకుముందు అయితే బొమ్మల కొట్లు ఉండేవి, చాలా బాగుండేవి. మేమైతే చాలా కొనుక్కునే వాళ్ళం కూడా. గుడి లోపల ఇంకొక రథం కూడా ఉందండి. మొత్తం 2 రథాలు అయితే ఉన్నాయి స్వామివారికి. ఈ గుడి అంతా నార్త్ ఇండియన్ స్టైల్లో నిర్మించి ఉంటుందండి. ఇక్కడైతే అమ్మవార్లు 8 మంది అమ్మవార్లకి ఈ గుడి అనమాట. రుక్మిణి, సత్యభామ వీళ్ళందరికీ అనమాట. చాలా పెద్ద గుడి అండి. గుడి అయితే చాలా విశాలంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటుంది అనమాట. ఎళ్ళొస్తే మాత్రం చాలా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ అన్ని ఉపాలయాలు చాలా ఉన్నాయండి. కాకపోతే లోపల చాలా విగ్రహాలు ఉన్నాయి, కానీ అవన్నీ కొంచెం ఎవరో పగలగొట్టినట్టుగా ఉంటాయి. ఇప్పుడే మళ్ళీ రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. అంతకుముందు మేము లాస్ట్ టైము ఒక 5 ఇయర్స్ ముందు అయితే వచ్చామండి. అప్పుడు కొంచెం మరీ బాగాలేదు, ఇప్పుడు కొంచెం పర్లేదు. పెయింటింగ్స్ అవి వేసి మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారు. ఇదైతే చాలా పురాతనమైన పెద్ద రావి చెట్టు అండి. దీని కింద ఒక శివలింగం ఉంది, నాగప్రతిష్ఠలు ఉన్నాయి. ఇక్కడ ఆ విగ్రహాలన్నీ పాలరాతితో చేసినవేనండి. పాలరాతితో చేసిన విగ్రహాలే ఉంటాయి. చాలా పాత చెట్టు అండి, పురాతనమైన చెట్టు. ఎన్ని వందల సంవత్సరాల నాటిదో తెలీదు. చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా ఇక్కడ దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా అక్కడ నుండి ధ్వజస్తంభం దగ్గరికి అటు వెళ్దాం రండి. ఇటు ఈ గుడికి ఈశాన్యం మూల అయితే ఇక్కడ కోనేరు అయితే ఉందండి. ఇది కూడా సరిగ్గా మెయింటెనెన్స్ లేదు, బాగా పాకుడు పట్టేసేసి అలా ఉంది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ సరిచేస్తున్నారనమాట. ఇదేనండి గుడి అయితే.
ఇది ధ్వజస్తంభం అండి. ఇదైతే ఈ మధ్య నిలబెట్టినట్టున్నారు, ఇది కొత్తగా కనబడుతుంది. ధ్వజస్తంభం పక్కనే తులసి కోట కూడా ఉందండి. ఇదిగోండి తులసి కోట కూడా చాలా పెద్దగా బాగుందండి. చాలా పెద్ద ప్రాంగణం అండి. ఇదైతే కళ్యాణ మండపం అనమాట. కలశం షేప్లో పెట్టారు. దీని పక్కనే ఒక బావి ఉంది చూడండి. ఇందులో తాబేళ్లు కూడా ఉన్నాయండి. బావిని అయితే క్లోజ్ చేసేసారు, వాడట్లేదు. దీనిలో నక్షత్ర తాబేలు ఉంది, చూపిస్తాను చూడండి. అదిగోండి. ఇంకా గుడి బయట ఈవిడైతే తులసిమాలలు అమ్ముతున్నారండి. ఆవిడ దగ్గర మా అమ్మ తులసిమాలలు తీసుకున్నారు. ఇంకా అవి తీసుకొని అయితే లోపలికి బయలుదేరామన్నమాట. గుడి లోపలికి ఫొటోస్కి వీడియోస్కి పర్మిషన్ లేదన్నారండి. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టాలండి అని రిక్వెస్ట్ చేస్తే కొద్దిగా పర్మిషన్ ఇచ్చారు. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మీకు చూపించిన వాళ్ళు శ్రీ భక్త నరసింహం గారు, వారి సతీమణి సూరమ్మ గారు అనమాట. వీళ్ళే క్షీర పండరీ క్షేత్ర నిర్మాత అనమాట. స్వామివారికి ఎదురుగా తాబేలు వాహనం అయితే ఉంది. దానికి ఇంకా ఆపోజిట్లో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఇదిగోండి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. శ్రీ పాండురంగ విఠల స్వామివారు అనమాట. దగ్గరికి వెళ్ళి తీయటానికైతే కుదరలేదు, కొంచెం దూరం నుంచి అయితే స్వామివారిని తీశాను. ఇది గర్భగుడిలో స్వామివారు అనమాట. ఇంకా దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న ఉప ఆలయాలు ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి మండపం అనమాట, కళ్యాణ మండపం అది. ఇక్కడ కూడా ఒక ఉపాలయం అండి. ఇది కూడా ఒక టెంపుల్ ఉంది లోపల. బయట అయితే ఇప్పుడు రీసెంట్గా పెయింటింగ్స్ అయితే వేస్తున్నారండి, చాలా నీట్గా ఉన్నాయి. మా దశావతారాలు అన్ని పెయింటింగ్స్ రూపంలో చూపిస్తున్నారు, చాలా బాగున్నాయండి. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. బయట వెంకటేశ్వర స్వామి ఉపాలయం ఒకటి ఉంది, శివాలయం ఉంది. శివాలయం లోపలికైతే వెళ్ళాము. ఇదిగోండి నాలుగు పక్కల శివలింగాలు అనమాట. 1008 శివలింగాలు ఎన్నో చెప్తున్నారు, చాలా ఉన్నాయి. 1008 కాదు ఇంకెక్కువే ఉంటాయి. చాలా పెద్ద శివలింగం అండి. లోపల కూడా అన్ని పాలరాతి విగ్రహాలే ఉన్నాయండి. ఇక్కడంతా నార్త్ ఇండియన్ స్టైల్లో ఉన్నాయి. నంది కూడా పాలరాతి నంది అనమాట. చాలా బాగుందండి చూడటానికి, రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి. గుడికి నాలుగు పక్కలా ఉన్నాయి. పైనేమో ఇక్కడ దేవతా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ గుడి చరిత్ర కూడా అక్కడ పంతులు గారు చెప్తున్నారండి. ఆయన చెప్పేది కూడా వీడియో తీశాను. ఇక్కడ నంది విగ్రహం చూసారా, అచ్చం నిజమైన నందిలాగే ఉంది. ఎంత జీవకళ ఉట్టి పడుతుందో చూడండి. ఇక్కడ శివలింగం అయితే శ్రీచక్రం మీద ఉందండి. పాణవట్టం శ్రీచక్ర ఆకారంలో ఉంది. చాలా బాగుందండి. శివలింగం మీద కూడా చిన్ని చిన్ని శివలింగాలు అయితే చెక్కారనమాట.
నాలుగు పలకల పీఠం కింద
ఇక్కడ నాలుగు పలకలుగా పసుపు రంగులో బాక్స్ లాగా ఉంది కదా, దాని కింద
50 అడుగులు లోతు ఉంది.
50 అడుగులు లోతుంది
50 అడుగులు లోతు
50 అడుగులు
ఈ పీఠం కింద.
ఉందంటండి.
లోతు ఉంటుంది.
దానిలో 1,08,000
ఆ!
3 చోట్ల తయారు చేసి
శివలింగాలను తయారు చేసి దానిలో
ఆ!
108 లింగాలు,
ప్రతిష్ఠించి ఆ తర్వాత
ఆ!
కోటి లింగాలు అందులో ప్రతిష్ఠించారు.
ఈ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారంట.
పీఠం పెట్టి
ఆ!
ఇక్కడ శ్రీ భక్త నరసింహ గారికి ఇక్కడ వచ్చేసి మనకి pandurangaswami కల్లో కనిపించి నేను పలానా చోట ఉన్నాను, నాకు
శ్రీచక్రం పీఠం. ఆహా! ఇప్పుడు ఈ పీఠం కింద ఎన్ని అడుగులు లోతు? కోటి లింగాలు ఉన్నాయి.
50 అడుగుల లోతులో కోటి లింగాలు ఉన్నాయి.
గుడి కట్టించు అని చెప్పేసి ఆయన అడిగారనమాట. ఆయన కల్లో వచ్చిన విధంగా ఆయన ఇక్కడ వచ్చి చూస్తే pandurangaswami విగ్రహం అయితే లభించిందంటండి.
ప్రతిష్ఠించి అప్పుడు పైన శ్రీచక్రం అమ్మవారు
అందువల్ల ఆయన ఈ గుడినంతా ఆయనే నిర్మించారు. ఇప్పుడు వాళ్ళ నాలుగో తరం వాళ్ళే ఈ గుడిని పాలిస్తున్నారనమాట.
సహస్రలింగం.
గుడి మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చూసుకుంటున్నారు, నాలుగో తరం వాళ్ళు అనమాట.
తలుచుకొని
ఆయనకి వచ్చేసి మనకి పండరీపురం ఉంది కదండి, అక్కడికి తీసుకెళ్ళి ఆయనకి సన్మానం చేశారనమాట.
ఆహా!
అక్కడ రాసి ఉంది.
ఇక్కడ అద్దాల్లో ఉన్నారు చూసారా, అక్కడ నరసింహం గారు, సూరమ్మ గారు అనమాట.
ఆహా! ఆ!
వాళ్ళ ఈ గుడి లోపల కూడా మీకు విగ్రహాలు చూపించాను కదా, వాళ్ళే అనమాట కట్టించింది.
దేవుడు ఎరిగారు కాబట్టి ఈయన ద్వారాగా పండరపురం తీసుకెళ్ళి సన్మానం చేసి మీ పేరు
ఆయన మాటల్లో విందామండి.
చిరస్థాయి అవ్వాలి.
ఆ పేరు మీద నిలబడాలి మీరని భక్త నరసింహ పేరు పెట్టారు.
భక్త నరసింహ.
అది పేరు ఆయన వరకు మిగతా వాళ్ళందరూ ఇంటి పేరుతో సహా
హ్మ్.
అదే అక్కడ ఉన్నారు, ఇక స్వామివారి దగ్గరే ఉన్నారు.
హ్మ్. గుళ్ళోపల ఉన్నారు వాళ్ళ విగ్రహాలు.
మన నాలుగో కుర్రోళ్ళు.
ఆహా!
ఓకేనా, గుడి బయటకు వచ్చేసామండి. గుడి బయట మనకి గోశాల అయితే ఉంది. చిన్న దూడపిల్ల కూడా ఉందండి, చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా దర్శనం అంతా అయిపోయిందండి, మేము బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ షాప్స్ అన్నీ తీసేశారండి. మరి ఏమన్నా విశేషాలు అప్పుడు పెడతారేమో, ప్రస్తుతానికైతే షాప్స్ అవి ఏమీ లేవు. జ్యువెలరీ షాపులు మాత్రమే ఉన్నాయండి. కానీ గుడి దగ్గర జ్యువెలరీ షాపులన్నీ రీటైల్ రేట్లే ఉంటాయండి. మనకు హోల్సేల్గా అయితే ఏది దొరకదు. అన్నీ మనకి మనం సొంతం ఇక్కడ మన ఊర్లో కొనుక్కుంటే ఏ రేట్లు అయితే ఉంటాయో అదే రేట్ అండి. గుడి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా అన్నీ ఒక్క షాప్ కూడా వేరేది లేదు, అన్నీ జ్యువెలరీ షాపులే అనమాట. అన్నీ imitationjewellery, chilakalapudi బంగారం అంటారు కదా, ఆ షాప్సే మొత్తం వరుసగా మొత్తం అయ్యే. అందరూ అనుకుంటారు ఇక్కడికి వచ్చి తీసుకుంటే ఏమన్నా తక్కువ పడుతుందేమో అని అనుకుంటారు, కానీ అలా ఏం లేదండి. ఎక్కడైనా ఒకటే రేటు, రీటైల్ రేట్లే ఇస్తారు. హోల్సేల్గా కొనే వాళ్ళకే తక్కువ పడతాయి. ఇంకా అక్కడి నుంచి మేము మచిలీపట్నం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మాకు Bidar Machilipatnam super fast express అయితే ఉంది. అదైతే డైరెక్ట్గా మేము కొండపల్లిలో దిగచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి.